నమస్కారం గురుగారు.
శివోహం.
గురుగారు, కనుమ పండుగ విశిష్టత అలాగే పండుగను జరుపుకునే విధానం గురించి తెలియజేయండి.
మొదటి రోజు భోగి పండుగ, రెండవ రోజు సంక్రాంతి పండుగ, మూడవ రోజు కనుమ పండుగ మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే మూడు రోజులుగా ఒకరోజు సకల దేవతల రూపమైనటువంటి గోమాత దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని బొమ్మల కొలువు అంటే దేవతల యొక్క, అంటే ఉదాహరణకి మీ పిల్లలు ఉన్నారనుకోండి, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు, అమ్మా శివుడు ఎలా ఉన్నాడమ్మా అంటే ఒక శివలింగ రూపంలో చూపించడానికి బొమ్మ రూపంలో చూపించవచ్చు. ఎందుకు బొమ్మలు అంటే కనుక వాళ్ళకి ఆహ్లాదపరచడం కోసం. ఎందుకంటే పిల్లలు బొమ్మలతో ఆడుతుంటారు కానీ మనలాగా బల్లతోనూ వాళ్ళతోనూ ఆడుకుంటూ ఉంటారు కదా. కాబట్టి బొమ్మ రూపంలో మనం వాళ్ళని పూజించి భగవంతుడు ఈ రూపంలో ఉంటాడు నాయన అని చెప్పి మనం పిల్లలకి పరిచయం చేయడం బొమ్మల కొలువు. అలాగే మొదటి రోజు మన బొమ్మల కొలువుని ఏర్పాటు చేసుకుని ఉదయము సాయంత్రం రెండు పూట్లా కూడా భోగి పండుగ రోజు, అలాగే రెండవ రోజు మనం అనగా సంక్రాంతి పండుగ రోజు కూడా ఉదయం సాయంత్రం కూడా బొమ్మల కొలువు పెట్టాం కాబట్టి వాళ్ళు ఉదయం సాయంత్రం కూడా పూజ చేసి, మూడవ రోజు కనుమ పండుగ రోజు ఉదయం సాయంత్రం కూడా వాళ్ళకి పూజ చేసి సాయంకాలం పూట మనం ఉద్వాసన చెప్పడం జరుగుతూ ఉంది. ఇది సంక్రాంతి పండుగ జరుపుకునేటువంటి విధానం. అలాగే మూడో రోజు ఈ యొక్క కనుమ పండుగ. మనం సంక్రాంతి పండుగ రోజు ఏం చేస్తాం? పితృదేవతలకు తర్పణం ఇస్తాం. వారు ఆ ప్రసాదాన్ని కనుమ పండుగ రోజు మనకి అనుగ్రహిస్తారు. కాబట్టి ఆనాడు మనం మాంసాహారం అనేటటువంటిది ఎవరు కూడా భక్షించకూడదు, భుజించకూడదు. దయచేసి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కనుమ పండుగ నాడు ఎవరు కూడా దయచేసి మాంసాహారం భక్షించకూడదు. ఎన్ని రోజులు అంటే అంటే కనుక ఇది మూడు రోజుల పండుగ, భోగి పండుగ, సంక్రాంతి పండుగ, కనుమ పండుగ. ఈ మూడు రోజులు కూడా ఎవరు దయచేసి మాంసాన్ని భక్షించకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేసుకుని నా తల్లిదండ్రులతో గడుపుదామని, బంధువులతో గడుపుదామని ఎంతో దూర ప్రయాణాల ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసుకుని వచ్చి తల్లిదండ్రులతో గడుపుతారు. అయితే ఈ ఆఫీసు, ఈ వ్యాపార హడావిడిలో ఉండడం వలన కనుమ పండుగ రోజు తిరిగి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. దయచేసి కనుమ పండుగ రోజు మాంసాహారాన్ని భక్షించవద్దు. అలాగే దూర ప్రయాణాలు కానీ ప్రయాణాలు కానీ ఏమన్నా ఉంటే కనుక వాటిని ఉపసంహరించుకోండి. కనుమ పండుగ మరుసటి రోజు మీరు యథాతథంగా మీ జీవనం, మీ యొక్క ఆహారం ఎలా ఉందో ఆ ప్రకారంగా మీరు చేసుకోండి. అలాగే తిరుగు ప్రయాణం చేసుకోవాల్సినటువంటి వారు కనుమ పండుగ మరుసటి నాడు మీ యొక్క తిరుగు ప్రయాణాలు చేయండి, కానీ కనుమ పండుగ రోజు చేయకండి. మూడు పగళ్ళు మూడు రాత్రులు కూడా ఈ యొక్క పెద్ద పండుగ అనే అని చెప్పుకునేటటువంటి యొక్క సంక్రాంతి పండుగని మీ యొక్క కుటుంబ సభ్యులతో అందరితో కూడా కలిసి పంచుకోండి. కలిసి ఆయురారోగ్యాలతో జీవించండి. సూర్యనారాయణమూర్తి యొక్క ఆశీస్సులను, ఈ యొక్క ప్రకృతి దేవతల యొక్క ఆశీస్సులను అందరినీ అందరినీ కూడా పొంది ఆనందంగా ఉండండి. ఇది కనుమ పండుగ జరుపుకునేటువంటి విశేషం. అందరూ కూడా ఆచరించి భగవంతుడి యొక్క ఆశీస్సులని పొందుతారని కోరుకుంటున్నాం. శివోహం. సర్వే జనాః సుఖినో భవంతు. భోగి పండుగ, సంక్రాంతి పండుగ, కనుమ పండుగ శుభాశీస్సులు.